హాయ్ అండి, welcome to Karachi all in one. ఇవాళ స్పెషల్ ఏంటంటే పప్పు మెంతాకు వండుదాము. చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ కమ్మగా వస్తుంది. మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పప్పులో ప్రోటీన్లు ఉంటాయి, అలాగే ఆకుకూరలో మెగ్నీషియం, ఐరన్ అలాంటివి ఉంటాయి. మెంతాకులో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మీరు కన్ఫామ్గా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ పప్పు వేసుకోండి. శుభ్రంగా కడిగేసి ఒక గంట సేపు నానబెట్టుకోండి. పప్పును ఎంత నానితే అంత కమ్మగా మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసాం కదా. కడిగేసి నీళ్ళలో ఉంచుకొని మనకి గంట సేపు నానింది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకోండి. పొయ్యి మీద పెట్టేసుకొని అందులో ఒక గ్లాసు 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, మనకు పొడి పొడిలాడుతూ రావాలి కదా. చూసారా, పెద్ద మంటలోనే ఉంచండి, చిన్న మంట అయితే మళ్ళీ మెత్తబడిపోతుంది. చూసారా, పెద్ద మంటలోనే పెడితే పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మెంతాకుని శుభ్రంగా క్లీన్ చేసేసి కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది అన్నమాట. అదే ఆకు కింద వేస్తే మనకు బాగోదు. ముక్కల కింద కట్ చేసి పప్పు వేసేసుకోండి. అలాగే పప్పులో వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అర స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసేసి ఒకసారి అలాగే కారం కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చాయిస్ మీకు, మీ ఇష్టం అన్నమాట. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. మనం ఉప్పు వేయడం వల్ల తొందరగా పప్పు ఉడకదు కదా, అందుకని మనకి ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకసారి కలిపేసుకోండి ఇలాగా. చూసారా, మనకు వాటర్ అంతా ఇలా ఇంకిపోవాలన్నమాట. ఇదంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఈ మెంతాకులో ఐరన్, ప్రోటీన్ చాలా బాగుంటాయి మేడం. కన్ఫర్మ్గా పిల్లలకి వారానికి ఒకసారి ఏదో ఒక ఆకుకూర పెట్టండి. చూసారా, పప్పు ఇలా నేను చేత్తో నలుపుతున్నాను, సగం బద్ద అయింది కాబట్టి మనకు పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా పెద్ద మంటలో పెట్టేసి ఉడకబెట్టుకోండి. చూసారు, ఇలా ఉడికిపోయింది కదా మొత్తం. ఇందులో పప్పు కూడా ప్రోటీన్ అన్నమాట. పిల్లలకి ప్రోటీన్ అండ్ ఐరన్ మనకు ఎలా లోపిస్తుంది కదా, తినట్లేదు కాబట్టి పప్పు కూడా చాలా మంచిది. ఇదిగోండి, మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. ఇప్పుడు తిరగమూత వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసుకుని, నేనైతే పప్పు నూనె వాడుతున్నాను, ఇంకా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మీకు నురగ వస్తుంది కదా, అందుకని పప్పు నూనెది. ఇప్పుడు ఇందులో చిదగ్గొట్టిన 5-6 వెల్లుల్లి రేకులు వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోండి. వేసి దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఎండుమిరగలు కూడా వేసుకోండి. ఎండుమిరగలు కూడా వేసి అలాగే గుప్పుడు కరివేపాకు వేసుకోండి. ఇందులో మెయిన్ మాట ఇంగువ, పప్పులో కానీ పచ్చళ్ళలో కానీ ఇంగువ మెయిన్ మాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఇంగువ ఫ్రై అయ్యాక ఇప్పుడు పప్పులో తిరగమూత వేసేసుకోండి. అంతే. చూసారా, మన పప్పు అసలు తాలింపు పెడితే ఎంత కమ్మగా వస్తుంది తెలుసా వాసన. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి please. Thank you friends and bye bye.